అధికారం అడుక్కునే స్థాయి నుంచి పెరుక్కునే స్థాయికి బడుగు బలహీన వర్గాలను పెంచడమే తన లక్ష్యం అని పసుపులేటి సుధాకర్ పేర్కొన్నారు. బుధవారం కదిలింది కావలిలో జరిగిన సభలో పీఎస్ఆర్ ట్రస్ట్ వ్యవస్థాపకులు సుధాకర్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలతో అసెంబ్లీలో అడుగు పెడతానని ప్రకటించారు. ఓటర్ల సంఖ్యలో భారీగా ఉన్న ఈ వర్గాల ప్రజలు అధికారాన్ని అడుక్కునే స్థాయి కాదని పెరుక్కునే స్థాయి ఇస్తానని ఆయన సభలో ప్రకటించారు. గత కొద్ది సంవత్సరాలుగా కావలి నియోజకవర్గంలో రాజకీయాలకు అతీతంగా బడుగు బలహీన వర్గాల ప్రజల తరపున తనకు పోటీ చేసే అవకాశం కల్పించాలని ప్రముఖ పార్టీలను కోరగా బీసీలకు ఓట్లు పడవని నిరాకరించినట్లు ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. దౌర్జన్యాలు చేసి తాను సంపాదించలేదని, కష్టపడి పైకి వచ్చిన తనకు ప్రముఖ రాజకీయ పార్టీలు మొండి చేయి చూపారని అన్నారు. స్వతంత్రంగానే రాజ్యాధికారం పొందేందుకు సిద్ధమయ్యానని సుధాకర్ తెలిపారు. కావలి నియోజకవర్గంలో బడుగు వర్గాలకు తాను అండగా ఉంటానని, మీరందరూ అండగా ఉంటే తప్పనిసరిగా శాసనసభలో బడుగు వర్గాల సత్తా చాటగలనని అన్నారు. కావలి కదిలింది పేరు సభకు నియోజకవర్గ నలుమూలల నుండి భారీగా బడుగు బలహీన వర్గాలు ప్రజలకు సామాన్యుడిగా సుధాకర్ ఏర్పాటు చేసిన సభ చర్చనీయాంశమైంది. సభకు వచ్చిన వారిలో వైసీపీకి చెందిన మద్దతుదారులు కూడా ఉండడం గమనార్హం. తెలుగుదేశం పార్టీకి సుధాకర్ గండి కొడతారని భావిస్తున్న తరుణంలో వైసీపీకి కూడా షాక్ అని భావిస్తున్నారు. సుధాకర్ ఏర్పాటు చేసిన కదిలిందిరా సభ విజయవంతం కావడంతో ఆయన మద్దతుదారులు ఆనందం వ్యక్తం చేశారు. స్వతంత్రుడుగా రంగంలోకి దిగుతానని సభలో ప్రకటించిన సుధాకర్ చర్యలపై ఆసక్తి నెలకొంది. ప్రముఖ రాజకీయ పార్టీల స్థాయిలో ఏమాత్రం తగ్గకుండా సుధాకర్ సభ విజయవంతం కావడంతో కావలి రాజకీయాలలో ఎన్నికలలో నూతన పరిణామాలు చోటు చేసుకోవడం తప్పదని భావిస్తున్నారు.